ఏంటి అలకా? I'm sorry.
అమ్మా
టోన్ మారిపోయింది. అబ్బా సారీ అని చెప్పాను కదా.
అయ్యో అమ్మా,
ఇదిగో ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను. ఎన్ని అలకలున్నా అవసరాలు మాత్రం మర్చిపోవు. అప్పుడే మందు సెటప్ చేసేసావా? అందుకని కొన్ని విషయాల్లో వైఫ్స్ కన్నా కీప్స్ బెటర్. చాలా ఘాటుగా ఉంది వాటర్ ఇది. అబ్బా నువ్వే ఇంత స్పీడ్గా ఉన్నావంటే ఇక నా సంగతి చూడు. Water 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 water.
ఓహో, ఆ మనిషి సరిపోద్దో లేదో. ఓహో,
ఈడొకడు ఆ దుర్గా ప్రసాద్ గారు ఎక్కడ దొరకాలో అక్కడ దొరికాడు. పట్టుకో, ఆడితో ఒక ఆట ఆడుకుంటాను చూడు.
అబ్బా ఇంత బరువుందటి.
హలో, ఎవరు?
సర్కిల్ ఇన్స్పెక్టర్ దుర్గా ప్రసాద్ గారు ఇల్లా అండి?
నువ్వెవర్రా?
అయ్యి బాబోయ్, ఇది ఎవరిది? నేను కానిస్టేబుల్ రామకృష్ణ అండి.
కొత్తగా చేరావా? మ్యాటర్ చెప్పు.
సార్కి యాక్సిడెంట్ అయిందండి, ఒకరింట్లో రిలాక్స్ అవుతున్నాడండి. మిమ్మల్ని అర్జెంట్గా రమ్మని అరగంట నుంచి ఒకటే ఏడుపండి. అడ్రస్ చెప్తాను, కొంచెం రాసుకుంటారా?
అసలు నువ్వు ఇలా కళ్ళు మూసుకు పడుకుంటే పాలరాతి శిల్పంలా ఉన్నావు. నా పెళ్ళాం ఉంది ఎందుకు దండగా? గంగా బొండానికి ముక్కు నోరు పెట్టినట్టు తవ్వకాల్లో దొరికిన కుండ పెంకులా చండాలంగా ఉంటుంది. Very bad feel. అసలు దాన్ని తలుచుకుంటేనే కంకర్రాయి పెట్టి మొహం మీద పెడేయాలి మనం కొట్టాలనిపిస్తుంది. అసలు దాన్ని రివాల్వర్తో టపా టపా మనం కాల్చేసేసి ఎన్కౌంటర్లో పోయిందని చెప్దామన్న ప్లాన్ కూడా ఉంది. ఇప్పుడు సడన్గా ఇక్కడికి వచ్చేసేసి ఒరే దుర్గా ప్రసాద్ ఏం చేస్తున్నావురా అంటే నీ దిక్కున్న చోట చెప్పుకోవే పుండాకోర్ అంటాను. ఏమంటావు?
ఏంట్రా ఏడుపు? డ్రాయర్లు ఎర్రచీమలు దూరినట్టు.
నేను ఇవాళ డ్రైవర్ వేసుకోలేదు.
లోపల ఉన్నారండి.
వెళ్ళిపోతుంది, ఏమైపోద్దో.
ఇల్లాలి ఇటుక ముక్క.
ప్రియురాలు పటిక ముక్క ఎలా ఉంది మరి కవిత్వం?
నీ పెండంలా ఉంది.
ఈ కేసు మా బాసుది, నేను ఓన్లీ సెక్యూరిటీ.
ఏంట్రా పెళ్ళం ఇటుక ముక్క, ప్రియురాలు పటిక ముక్క? నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి మురికలవలా పారేస్తాను. నీ ఎదో ఫేస్కి నేను సరిపోలేదా? ఇంటికి రా చెప్తాను.
స్నానం చేసి డ్రెస్ మార్చుకుని వెళ్ళిపోతానండి.
Please come.
Thank you.
నా వైఫ్ డెలివరీకి వెళ్ళింది.
ఓహోహో, మీ పేరేమిటో?
మన్మధుడు.
Nice name. మీరు చాలా రొమాంటిక్గా మాట్లాడుతున్నారు. బాత్రూమ్ ఎక్కడా?
ఇదే బెడ్రూమ్, దీనికి అటాచ్డ్గా బాత్రూమ్ ఉంది.
Thanks అండి.
హలో, ఎస్, అవును, నేను రెండు ఆర్డర్ చేస్తే ఒకటి పంపించారేంటి? I want two please. ఎప్పుడైనా రండి, నేను ఇంట్లోనే ఉంటాను. Just minute. Hello, yes, I will pay by cash.
Hello sir, ఒకసారి ఇలా వస్తారా Please?
Coming coming. Yes.
Shampoo కావాలండి.
లోపల లేదా?
అబ్బా ఏమిటండి, లేదు. హెర్బల్ షాంపూ ఉంటే పట్టరండి మిమ్మల్నే, please.
Okay.
Kerala herbal shampoo packet sir, very cheap. 200 పెట్టి 2 కొంటే ఒకటి ఫ్రీ.
200కి మూడా? Very very cheap.
Urgent అనుకుంటాను. Thank you very much sir.
Time బాగుంది, గుమ్మంలోనే పని అయిపోయింది.
మరే సోపు చేయి జారి సింక్లో పడిపోయింది. సోపు లేకుండా ఎలా స్నానం చేయడం చెప్పండి
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సోప్ లేకుండా స్నానం ఎలా చేస్తావు?
కదా. మరే ఇది హెర్బల్ అయితే బాగుంటుంది కదండి.
ఓకే. అబ్బా, stupid.
Thank you sir. ఇది కొత్త రకం హెర్బల్ టూలెట్ సోప్ సార్.
Toilet కాదు, టాయిలెట్.
వస్తున్నా వస్తున్నా. ఇది మార్కెట్లో అయితే ఒకటి 300 అండి, ఇక్కడ అయితే రెండు 600.
అచ్చా,
పైగా ఒకసారి రుద్దుకున్నారంటే మళ్ళీ స్నానం చేసేదాకా రుద్దుకోక్కర్లేదు.
అలాగా, వెరీ హ్యాపీ. ఓ ఆగు.
అమ్మని ఇంత గట్టి గుద్దింది. రై, మేము టాస్క్ ఫోర్స్ పోలీసులు.
ఎస్.
ఎక్కడి నుంచి నా పులికే కనిపించింది? అరిసింది నువ్వేనా?
నేనేనండి ఒంటరి దాన్ని చేసి అల్లరి పెడుతుంటాను.
సారీ సార్, పొరపాటు జరిగింది, చిన్న temptation.
Shut up my mouth. చా, నాది కాదు ఆడిది. పక్కకు నిలబడు, అమ్మాయి సైడ్ పక్కన కాదు.
షూర్ సార్. సార్, మర్యాదగా బతుకుతున్న మిడిల్ క్లాస్ మొగుడిని, నా పరువు పోతుంది.
ఏడిచావు
మా ఆవిడ నాకు విడాకులు ఇచ్చేస్తుంది సార్. టోటల్గా నా లైఫే గుడ్స్ అయిపోతుంది సార్. సార్, మీకేం కావాలంటే తీస్తాను సార్. ఏ
ఆగో, మిగతా బ్యాలెన్స్ చీటీ చెప్పు.
నాకు చెప్పరా?
సార్, ఈ అమ్మాయి విపరీతంగా టెంప్ట్ చేసింది సార్.
ఓహో,
సార్, ఈ అమ్మాయిని చూస్తే నేనే కాదు మీరు కూడా టెంప్ట్ అయిపోతారు సార్.
నేను ఎప్పుడే అయిపోయాను.
చాలా సెక్సీగా ఉంటేను నేను ఆపుకోలేకపోయాను సార్.
ఓహో,
సార్ ఏం చేయమంటారండి? ఏం చేయమంటారు?
నువ్వే చెప్పరా.
మా ఆవిడ డెలివరీకి వెళ్ళింది సార్.
ఓహో.
ఎస్.
సారీ అండి, నా పేరు ఐశ్వర్య.
రాయలేదా?
వీడెవడు భలే జోక్గా మాట్లాడుతున్నారండి. ఏమండి, విజయవాడ నుంచి ఇంటర్వ్యూకని వచ్చాను. మీ పక్కనే ఉండే మా రిలేటివ్స్ తాళం పెట్టి ఊరెళ్ళారట.
మా ఆవిడ కూడా తాళం పెట్టకుండా నన్ను కాపలా పెట్టి ఊరెళ్ళింది.
మీరు భలే జోక్గా మాట్లాడుతున్నారు అంకుల్.
అంకులా?
సారీ, హ్యాండ్సమ్ అందామనిపించి బాగుండదేమోనని అలా అన్నాను. మీరేమనుకోకపోతే 10 నిమిషాల్లో స్నానం చేసి ఇంటర్వ్యూకి వెళ్తాను. మీకు ట్రబుల్ ఇస్తున్నందుకు సారీ హృతిక్.
రుతిక్?
మిమ్మల్ని చూశాక అలా పిలవాలనిపించింది, తప్పైతే సారీ.
నో నో, హ్యాపీగా ఉంటుంది, అదే కంటిన్యూ చేయి. ఇది బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్.
ఓహో. ఏమండి, ఒక్కసారిలా వస్తారా please?
Yes, what can I do for you?
చెప్తా చెప్తా. షాంపూ అయిపోయింది, కొంచెం తెచ్చి పెడదురు.
Okay, 1 minute.
Foreign shampoo packet sir, చీప్లో ఇస్తాం. ప్యాకెట్ ఖరీదు 500 రూపాయలు, రెండు కొంటే ఒకటి ఫ్రీ. ఎన్ని ఇమ్మంటారు?
టైంకి వచ్చావు, ఒకటి తీసుకుంటా urgent.
Thank you very much sir.
చాలా thanks అండి, మీకు ట్రబుల్ ఇచ్చాను.
No no no, it's okay.
ఏమండి,
పిలిచావా?
సోపు చేయి జారి సింక్లో పడిపోయిందండి.
సోపే కదా, నువ్వే పడ్డట్టు చెప్తావేంటి?
ఏమిటా జోకులు, ఇంకోటి తెచ్చిపెట్టరు.
It's okay.
Sir, latest toilet soap మొన్నే మార్కెట్లోకి వచ్చింది. ఒకటి 1116.
1116.
చూడడానికి హృతిక్ మోషన్లా ఉన్నారు సార్.
మోషన్ కాదు రోషను,
వస్తున్నా వస్తున్నా. ఈ సోప్ మీ మిస్సెస్కి వామిటింగ్లా ఉంది.
వామిటింగ్ కాదు వాంటింగ్.
నీకు ఇస్తారా కోటింగ్? ఇదేంటి కంగారులో కుక్క సోప్ పట్టుకుపోయాడు? ఒరే, నువ్వు వాడే సోప్ పట్టుకుపోయాడురా.
ఇదిగో సోపు, కొత్త రకం, బాగా రుద్దుకో, బాగుంటుంది.
Help help help!
ఒరేయ్, ఇంట్లో అమ్మాయిల బిజినెస్ జరుగుతుందని మాకు కన్ఫర్మేషన్ వచ్చింది.
కన్ఫర్మేషన్ కాదు information, First కాదు అరెస్ట్.
You are under arrest.
సార్ సార్ నాకేం తెలియదు సార్, స్నానం చేస్తానంటే సరే అన్నాను.
సంసారం చేస్తానంటే సరే అనేస్తావా?
ఫేస్ అలాగే ఉంది.
ప్లీజ్ సార్, ఈ ఏరియాలో నా పరువు పోతుంది సార్. పోలీసులు అంటే భయం సార్. మా father lockup death, brother encounter death. టోటల్గా నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలన్నా ఇస్తా సార్.
ఆగు, మిగిలిన బ్యాలెన్స్ వాడికి చెప్పు.
ఏ
నాకు చెప్పరా.
సార్ మీకేం కావాలన్నా తీసుకోండి సార్. ఇంట్లో ఉన్న ఫర్నిచరు, గోడకున్న ఫోటోలు, వంటింట్లో చెంబులు ముంతల దగ్గర నుంచి ఇనపెట్లో దాచుకున్న క్యాష్తో సహా అన్నీ తీసేసుకోండి సార్. నన్ను వదిలేయండి సార్.
ఏండి చూస్తుంటే చాలా చిత్రంగా ఉన్నారు. ఎందుకు తమరు ఎవరండి?
జర్నలిస్ట్ని.
ఇదేం పేర్రా?
ఊరికే జర్నలిస్ట్ అంటే విలేకరు అనమాట. మన పత్రికలో చూస్తుంటామే, పెళ్లి వారిని పాపికొండల మధ్యన పొట్టను పెట్టుకుని లాంచి సరంగు పరారి అలాంటివి రాస్తుంటారు కదా, ఆరని బట్టీరు.
అర్థమైంది కానీ కోటగారి పాలు వచ్చేస్తుంది, నువ్వు చిన్న కూర్చో.
ఏంటా కోటగారి పాలెం అంటే అదేమన్నా తిరుపతి శ్రీశైలమా? 1.25 లక్ష పల్లెటూరులో అదొకటి. కూతురు పెళ్ళైన వెంటనే పసుపు బట్టలతో అల్లుడిని కూతుర్ని కోటగారి పాలెం తీసుకొస్తానని మొక్కున్నాడండి మా మామ.
అంటే ఆ ఊళ్ళో ఎవరన్నా దేవతుందా?
దేవత లేదు, దెయ్యం లేదండి, అదో పిచ్చి.
సుడి మనిషి.
నే రాను పోరా అంటే నే శోభనం చేయను పోరా అన్నాడండి మామ.
చూస్తున్నాను.
మరి మనకు ఆ మ్యాటర్ ముఖ్యం కదండి.
చెప్పేస్తున్నాడు.
అక్కడికి నేను రానని చెప్పానండి.
చెప్తే ఈ మనిషిని
ఊరి మీద అభిమానం ఉండొచ్చు, మరి అది పిచ్చి ఉండకూడదు. ఏదో ఊరు ఏదో మనుషులు, చిచ్చి ఏదో పేసులు మీరు. అమ్మా ఎలా తోసేసిందో మునిగిపోతున్నాను. ఏమండి కొంచెం రక్షించండి, ఏమండి కొంచెం చెయ్యండి ప్లీజ్.
జాగ్రత్త అండి.
ఏటే ఏంటి నన్ను నీళ్ళు తోస్తావా అంటే నాకన్నా కోట గారు ఎక్కువ. చూడండి మీరైనా చెప్పండి. అంటే నీ ఎదవాల్సి నాకు అర్థమైందే. నీకు భయపడిపోయి కోటగారి పాలెం కాసి కట్టి గొప్పదని అంటాను నీ ఉద్దేశం. సత్య అన్ను, నువ్వు తొక్కిన తన్న సత్య అన్నే. నాకే కానీ పవర్ ఉంటే కోటగారి పాలెం పళ్ళుల్లో పెట్టి పాకిస్తాన్ ఫ్రీగా ఇచ్చేది నువ్వు. అమ్మా మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. చూడండి ఎలా తోసేసిందో.
Sir tea.
చేతులు బావ
ఇడికి
అదేంటమ్మా, పెళ్ళి ఒకరోజు కూడా కానట్టుంది, అప్పుడే మొగుడంటే అంత అలుసా? భర్తను అలా నీళ్ళలో తోసేస్తావా? అసలు అతను ఏమన్నాడని అంత కోపం?
ఏమన్నాడనే? చూడమ్మా, నీకు ఇష్టమైన దేవుడెవరు?
కల్కి భగవాన్.
ఆయన తిడితే నువ్వు ఊరుకుంటావా?
ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను.
నువ్వు కలికి భగవాన్ తిడితే ఊరుకోనట్టే మీ మా కోటైపాలని ఏమన్నా అంటే చచ్చినా ఊరుకోం.
అవును, మా కోటయ్య గారిని, మా కోటయ్య గారి పాలాన్ని ఎవరినేమన్నంటే సచ్చినా ఊరుకోం.
అరే ఏంటి వీళ్ళు గొడవ?
ఏమండి ఎక్కడా?
ఇక్కడ
మళ్ళీ నీళ్ళలో దిగడ్డారేంటండి? ఏమైంది?
మళ్ళీ మీ ఊరిని తిట్టేసరికి ఎవడో ఏదో నీళ్ళలో తోసేసాడు.
ఏంటి అబ్బాయి గారు టీ కావాలా?
రారా ఇలా రారా. నిన్ను.